అందరికీ నమస్కారం, బాగున్నారా? నేను Chaitanya, welcome to andaminakutumbam.
Pulao చేస్తున్నాను, బగారన్నం తెలంగాణలో. దానికోసం స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. రెండు స్పూన్ల ఆయిల్, కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. ఒక స్పూను నెయ్యి. కావాలంటే మొత్తం నెయ్యితో కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు, కానీ ఎక్కువ నెయ్యి వాడడం మంచిది కాదు కాబట్టి నేను కొంచెం నెయ్యి వేస్తున్నాను టేస్ట్ కోసం. ఆయిల్ వేడెక్కింది, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. bagara అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు పలావ్ అంటే. నేను నా తెలంగాణ స్టైల్లో చేస్తున్నాను, ఎప్పుడు చేస్తాను. ఇప్పుడు పన్నీర్ కర్రీ కాంబినేషన్లో చేస్తున్నాను. ఉల్లిపాయ కొంచెం వేగింది, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు గోలిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా వేస్తున్నాను. బాగా వేగింది. ఇప్పుడు టమాటా వేస్తున్నాం. టమాటా కన్నా ముందు వేయడానికి ఇంకోటి ఉంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయా, ఫ్రెష్ది కొంచెం వేస్తున్నాం. స్పూన్లు అయితే వాడే అలవాట్లు నాకు లేవు, నేను చేతితోటే యూజ్ చేస్తాను. మా ఇంట్లో తిట్లు కూడా తింటాను, స్పూన్ వాడొచ్చుగా అంటాడు, నేనేమో చేత్తో వేసే అలవాటు నాకు. చూడండి పక్క నుండి సెటైర్లు వేస్తున్నాడు, మరి స్పూన్ వాడే అలవాటు లేనప్పుడు గరిటె ఎందుకు వాడుతున్నావు, చేయబెట్టి తిప్పమంటున్నావు. ఇదంటే కాలుతుందా మాత్రం నాకు తెలీదా, అది అలవాటు అయిపోయింది అలా వేయడం. ప్రకారం వేసుకోవడం, అందాజ ప్రకారం వేయడం అలవాటు అయిపోయింది కాబట్టి కొలతలు స్పూన్ వేయాలి, రెండు స్పూన్లు వేయాలి అనేది రాదు. తగినంత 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 అంటాను, ఎందుకంటే ఎంత వేయాలో మేము చూసుకొని వేసుకుంటాం కాబట్టి అలవాటు అయిపోయింది కాబట్టి అలా చెప్తాను. నేను కొలతల ప్రకారం అయితే అస్సలు చెప్పను ఇన్ని స్పూన్లు అన్ని స్పూన్లు అని, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా తింటారు. ఒకరు కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు. అందుకే రుచిని చూసుకొని వేసుకోవడం బెటర్. నేను అందుకే నేను ఇన్ని స్పూన్లు వేయండి అని ఎప్పుడు చెప్పను, తగినంత వేసుకోండి అని చెప్తాను. ఒక టమాటా వేస్తున్నాను. ఈ టమాటా పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, నేనైతే టమాటా ఇలానే వేసాను. కొన్ని చిన్న మిల్మేకర్లు వేస్తున్నాను. ఇవి కడిగి వేసాను ఓన్లీ మిల్మేకర్ని. అవి మనం వాటర్ వేసుకుంటాం కదా, అప్పుడు ఉడికిపోతాయి దాంట్లో, కాబట్టి ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి, లేకపోతే మెత్త మెత్తగా ఉంటాయి. అందుకే నేను ఇలానే వేస్తాను ఎక్కువగా. పెద్దవి అయితే నానబెట్టేసుకుంటే బాగుంటాయి. ఒక గంట నానబెట్టుకున్నాను బాస్మతి రైస్, అది వేగిపోయాయి, అందులో వేస్తున్నాను.
ఆల్రెడీ ఇవి నానబెట్టినాయి కాబట్టి ఎక్కువ కలపకూడదు. మనం వేయగానే ఒక్కసారి కలుపుకొని, ఇవి నాలుగు గ్లాసుల బియ్యము, దీనికి ఏడు గ్లాసుల వాటర్ పోస్తున్నాను. ఒక గ్లాస్ తగ్గించి పోస్తున్నాను. రైస్ని బట్టి వాటర్ వేసుకోవాలి. కొత్త రైస్ అయితే మెత్తగా అవుద్ది, అందుకని ఒకసారి చూసుకొని వేసుకోవాలి. food కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఉడికేటప్పుడు food కలర్ వేసుకోవచ్చు, కానీ అలాంటివి వాడడం మంచిది కాదు మనకి. చూడండి ఇప్పుడే కలర్ఫుల్గా అవుపడుతున్నాయి కదా ఆల్రెడీ. ఒక స్పూనడు బిర్యానీ మసాలా వేస్తున్నాను. అందరూ బిర్యానీ పోపులో వేస్తారు కదా, అలా కాకుండా ఇలా పిల్లలకి నోట్లో అడ్డుపడుతుంటే ఇష్టపడరు, తినడానికి ఇష్టపడరు కాబట్టి నేను ఎప్పుడు కానీ మిక్సీ పట్టి వేస్తాను. అవే బిర్యానీ మసాలాను మిక్సీ పట్టి ఇలా వేస్తాను. అప్పుడైతే పిల్లలు నోటికి తాకదు, అవి ఇష్టపడరు. తగినంత సాల్ట్ వేస్తున్నాను. బిర్యానీ మసాలా మనకు రెడీమేడ్లో దొరుకుద్ది, డబ్బాలు దొరుకుతాయి. అలాంటివి తీసుకుంటే ఏంటంటే మనకి కావాల్సినవి తక్కువ క్వాంటిటీలో ఇస్తాడు, తక్కువ కాస్ట్ ఉన్నాయి ఎక్కువ క్వాంటిటీలో ఇస్తాడు. అలాంటప్పుడు మనకి మనకి టేస్ట్ అంతగా ఉండదు. ఎందుకంటే మనకి మసాలాలు అన్ని సమపాలంలో ఉంటేనే టేస్ట్ ఉంటుంది కదా. మనం సపరేట్గా తీసుకొని వేయించుకొని మిక్సీ పట్టుకొని వాడుకుంటే పలావులు కానీ బిర్యానీలు కానీ టేస్ట్ బాగుంటాయి. నేనైతే అలానే తెచ్చుకున్నాను, వేయించి మిక్సీ పట్టుకున్నాను. ఎప్పుడు వాడినా అలా వాడండి, టేస్టీగా ఉంటాయి బిర్యానీ కానీ పలావ్ కానీ. చూడండి మిల్మేకర్ అంతా ఉడుకుతుంది. ఈ టైంలో మనం మూత పెట్టుకొని ఉడికించుకుందాం. లాస్ట్లో కొంచెం ఉడికేటప్పుడు మూత తీసి అప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇలా ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. పైన కలుపుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే ఆ కొత్తిమీర కూడా ఉడికిపోద్ది. కాడలతో సహా వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. నేను చిన్న చిన్న కట్ చేయలేదు, పెద్దగానే కట్ చేశాను. చూడండి రైస్ కూడా ఉడికిపోతుంది. ఎక్కువ కలిపితే బాస్మతి రైస్ నానబెట్టింది కదా ఇరిగిపోయిద్ది. స్లోగా కలుపుకోవాలి. ఓకే అయిపోయింది. మూత పెట్టి ఉడికించుకుందాం అయ్యేదాకా. రెడీ అయిపోయింది వేడి వేడి బగారా అన్నం రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. దీన్నే పలావ్ అంటారు, దీంట్లో చికెన్ వేసి వండితే బిర్యానీ అంటారు. నేనైతే వెజ్ పలావ్ చేశాను మిల్లిమిక్కర్లు వేసి. దీన్ని బగారా అన్నం అంటాం మేము. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. లాస్ట్లో కొంచెం నెయ్యి పైనుంచి వేసుకుంటే చాలా బాగుంటుంది.
కొంచెం నెయ్యి వేసుకొని కాసేపు మూత పెట్టుకుంటే అంతే, టేస్టీ అయిన bagara రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.